మున్ని, మున్ని. ఈరోజు పెద్దపల్లి జిల్లా బస్టాండ్ ఆవరణలో గత 360 రోజులు ప్రతినిత్యము ప్రజల యొక్క యోగక్షేమాలు తెలుసుకోవడానికి గాను ఈరోజు మేము పెద్దపల్లికి రావడం జరిగింది. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ తరఫున యోగా డే సందర్భంగా ప్రతి ఒక్క ప్రయాణికుని దృష్టిలో పెట్టుకొని ఆరోగ్యంగా ఉండాలని షుగర్ టెస్ట్ చేయడం జరుగుతుంది. వారిని అడిగి నమస్కారం అండి. ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు?
లయన్స్ క్లబ్ ఆఫ్ పెద్దపల్లి ఆధ్వర్యంలో జూలై 1 నుంచి ఇప్పటికీ 358 రోజు. ఈ 358 రోజులలో 362 క్యాంపులు పెట్టడం జరిగింది. దాదాపు 24,000 మందికి పైగా ఇప్పటి వరకు మేము షుగర్ టెస్ట్ చేయడం జరిగింది. పెద్దపల్లితో పాటు, పెద్దపల్లి సిటీతో పాటు పెద్దపల్లి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో కూడా వెళ్ళి దాదాపు రోజు 50 నుంచి 100 వరకు యావరేజ్గా మార్నింగ్ 6:30 టు 8 వరకు ప్రజలకు ఈ డయాబెటీస్ మీద అవగాహన కల్పిస్తూ డయాబెటీస్ టెస్ట్ చేయడం జరుగుతుంది. డయాబెటిక్ ఉన్న వాళ్ళకు మా డాక్టరే ఉన్నారు. ఫ్రీ కన్సల్టేషన్తో పాటు ఫ్రీ ట్రీట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే డయాబెటీస్ అనేది మా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ప్రకారం చాలా సివియర్గా విస్తరిస్తున్నటువంటి ఒక వ్యాధి. సో కాబట్టి దాని మీద లయన్స్ ఇంటర్నేషనల్ కూడా గ్లోబల్ కాజ్గా తీసుకుంది. ఎయిట్ గ్లోబల్ కాజెస్లో ఇది కూడా మెయిన్ గ్లోబల్ కాజ్గా ఉంది. కాబట్టి డయాబెటిక్ అవేర్నెస్ కోసం అని చెప్పేసి మా లయన్స్ క్లబ్ ఆఫ్ పెద్దపల్లి ఆధ్వర్యంలో దాదాపు జూలై 1 నుంచి ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ప్రపంచంలో ఇప్పుడు మారిన ఆహారపు అలవాట్లు ఉన్నాయి. ప్రజలు జంక్ ఫుడ్స్ కానీ లేదంటే ఇతర కెమికల్స్ సంబంధించినటువంటి ఫుడ్స్ తినడం, తర్వాత ఫిజికల్ ఫిట్నెస్ లేకపోవడం, సో ఒబేసిటీ రావడం, వీటన్నిటికీ కారణాలు అవుతుంది డయాబెటీస్ రావడానికి. సో చాలా మందిలో ఉన్నదనే విషయం కూడా తెలియకుండా డయాబెటీస్ ఉంటుంది. కాబట్టి ఆ డయాబెటీస్ పట్ల అవగాహన కల్పించడం కోసం మేము చేయడం జరిగింది. 24,000లో దాదాపు 15,000 నుంచి 2,000 మందికి వాళ్ళు డయాబెటీస్ ఉందని తెలియకుండానే మేము టెస్టులు చేయడం ద్వారా బయటపడ్డది. సో ఆ సందర్భంలో వాళ్ళకు ఫ్రీ ట్రీట్మెంట్ కూడా చేయడం జరుగుతూ ఉంది. సో ఈ కార్యక్రమం నిరంతరం కొనసాగుతూ ఉంటుంది.
Over to Sai Srinivas.